Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రేమైనటువంటి క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుత్థాన దినము, ఏడో నెలలో మొదటి పునరుత్థాన దినం ప్రభు ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు పునరుత్థాన దినము. త్వరగా మందిరానికి వచ్చి దేవుని స్తుతించి వాక్యమిని, ప్రభు శరీరమును ప్రభు రక్తమును శ్రద్ధతో పుచ్చుకొని భుజించి బలము తెచ్చుకోండి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుమని ప్రభు చెప్పారు. నా యందు మీరు నిలిచి ఉండండి, మీ యందు నా మాటలుంటే మీకు ఏది ఇష్టం అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని యేసు ప్రభు చెప్పాడు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే కానీ ఎలాగ ఫలించదు, నా యందు మీరు నిలిచి ఉంటే కానీ ఫలించరు, అభివృద్ధి చెందరు అని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ప్రభులో నిలిచి ప్రభు బలమును పొందుకొని లోకంలో కొనసాగటానికి దేవుడు మనకిచ్చినటువంటి పునరుత్థాన పండుగ ఆదివారము. శ్రద్ధగా ప్రతి ఒక్కరు వెళ్ళి ప్రతి ఒక్కరు వచ్చి దేవుని సన్నిధిలో వాక్యముతో వారం దినాలు మనం ప్రయాణం చేసిన విధి విధానాలను పరిశీలించుకొని పరీక్షించుకొని Yesukreesthu శరీరమును తిని రక్తం త్రాగి బలము పొందండి, ధన్యులు కండి, ఆయన బలాన్ని స్వతంత్రించుకోండి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం రండి. ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి దేవుని వాక్యం పద్దెనిమిదో కీర్తన మొదటి రెండు లేదా మూడు చరణాలు చదువుకొని దైవధ్యానం చేద్దాం. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించెను. మరణపాశములు నన్ను చుట్టుకొనగాను, భక్తిహీనులు వరద వలె వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఊరులు నన్ను ఆవరించగను.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులో చొచ్చెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని, చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చదవబడినటువంటి లేఖన భాగంలో మనము జాగ్రత్తగా ఆలోచిస్తే దావీదు మహారాజు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ దేవుడు చేసిన కార్యాలను సాక్ష్యము చెబుతున్నాడు. మనం కూడా మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలు లోకానికి చెప్పాలి, లోకానికి రుచి చూపించాలి. ఎందుకంటే మనం రుచి చూచి ఎరిగాము, మనం కూడా లోకానికి ఆ సర్వసత్యము సాక్ష్యం ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ దావీదు ఏమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు అంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము నా దేవుడే. అంటే ఒకరికి బలము కావాలంటే ఎవరిని చేరాలి? యెహోవాను చేరాలి. ఒకరికి శక్తి కావాలంటే ఎవరిని ఆశ్రయించాలి? యెహోవాను ఆశ్రయించాలి. దావీదు విషయంలో మనం చూస్తే దావీదు దావీదుకు బలము యెహోవా, దావీదుకు భద్రత యెహోవా, దావీదుకు నీడ యెహోవా, దావీదుకు కోట యెహోవా అని మనం లేఖనాల ద్వారా తెలియజేసుకుంటున్నాం, చదువుకుంటున్నాం. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము నా దేవుడు, నేను ఆశ్రయించు నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించును. మరణపాశములు నన్ను చుట్టుకొనెను, భక్తిహీనుల వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులో చొచ్చెను అని ఇక్కడ రాయబడినటువంటి మాటలు.
ప్రియమైనటువంటి దైవజనాంగమా, దేవుని పిల్లలారా, మనం గమనిస్తే పాతాళపు పాశములు నన్ను అరికట్టగను. పాతాళం ఒకటి ఉంది, పాతాళ పాశములు ఉన్నాయి. ఆ పాశములు తెచ్చి దావీదు చేతులు కా చేతులు కాళ్ళు కట్టిపడేసి అరికట్టేసి ఎటు అటు ఇటు మెదలకుండా పాతాళ ద్వారములు పాతాళ ద్వారములు సంఘము ఎదుట నిలబడవు అని ఇక్కడ లేఖనములో రాయబడినటువంటి మాట. మరొకసారి ఆ మాట చదువుకుందామా? మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో నేను నీతో చెప్పుచున్నాను నేను నీతో చెప్పుచున్నాను. పాతాళంలో ఒక ఒక పట్టణం ఉంది, దానికి ఒక ద్వారం ఉంది. ఆ పాతాళ ద్వారములు నీ ఎదుట నిలవలేవు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. కాబట్టి ఈ పాతాళ లోకంలో ఈ ఈ పట్టణంలో ఉన్నటువంటి ఆ శక్తులు అవన్నీ దావీదు మీద దాడి చేస్తున్నాయి, సంఘం మీద దాడి చేస్తాయి. కానీ దేవుడు స్థాపించిన సంఘమును ఏ పాతాళ ద్వారములు దాని ఎదుట నిలవజాలవు, తట్టుకోలేవు అని యేసు ప్రభువారు పేతురుకు తెలియజేస్తున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక మాటను చూద్దాం ప్రియ జన్మ. మరొక మాట ఏమిటంటే న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మాట చూద్దామా? అక్కడ ఏమని రాయబడిందో ఒకసారి చూసి మనము ప్రార్థన చేసుకుందాం. పద్నాలుగవ అధ్యాయము, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయము నాలుగవ వచనం కూడా ఇలాగ రాయబడింది. నాలుగవ వచనం, అయితే ఫిలిష్తీయులు అయితే ఫిలిష్తీయులకేమి చేయుటకై యెహోవా చేత అతడు రేపబడునన్న మాట అతన్ని రేపబడునన్న మాట అతన్ని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు. ఆ కాలమున ఫిలిష్తీయులు ఇశ్రాయేలీ ఇశ్రాయేలీలను ఏలుచుండిరి. అంటే రేపబడతాడు అనే మాట మనకి ఇక్కడ రాయబడింది. తర్వాత పాతాళంలో వారు రా రాజులు లేపబడుతున్నారు, రేపబడుతున్నారు అని రాయబడింది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాతాళపు శక్తులు, పాతాళపు ద్వారము దేవుని సంఘం మీద దాడి జరుగుతుంది. ఆ పాతాళపు ద్వారములు ఎప్పుడైతే దేవుని మాట మీద ఆ బండ మీద సంఘం కట్టబడద్దో, క్రీస్తు అనే బండ మీద క్రీస్తు అనే బండ మీద పేతురేమో రాయి, బండేమో క్రీస్తు. ఆ క్రీస్తు అనే బండ మీద మనం స్థిరమైన పురా పునాది వేసుకుంటే మరి ఎటువంటి శక్తులు, పాతాళపు శక్తులు వచ్చి మన మీద దాడి చేయవు, చేయటానికి వాటికి ధైర్యం చాలదు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే మనం చదువుకున్నటువంటి లేఖనములో కీర్తనకారుడు పద్దెనిమిది కీర్తన ఐదో చరణంలో, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. అవి పాతాళం నుంచి వచ్చి అరికడుతున్నాయి. అయితే వీటి నుండి తప్పించుకోవటానికి ఆయన బలమెవరు అంటే దేవుడు. ఆయన బలమెవరు? దేవుడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నా రక్షణ, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము నా దేవుడు, నేను ఆశ్రయించు నా దుర్గము అని దావీదు సాక్ష్యమిస్తున్నాడు. కాబట్టి ఈ పాతాళ లోకపు కట్లు పాశ్యములు తెచ్చి కట్టిన వాటిని తెగ్గొట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే మనమేం చేయాలంటే క్రీస్తు అనే బండ మీద పునాది ఉండాలి. మన పునాది ఎక్కడంటే అక్కడ ఉండటానికి వీల్లేదు. క్రీస్తు అనే బండ మీద ఎవరైతే కట్టబడతారో ఆ పేతురు ద్వారా కట్టబడినటువంటి సంఘము దేవునికి సాక్షిగా నిలబడుతుంది. వాళ్ళకు తాళపు చెవులు అప్పగించాడు పేతురికి. ఆ తాళపు చెవులు నీకు అప్పగిస్తాడు. భూమి మీద దేన్ని బంధిస్తావు, దేన్ని ఇప్పుతావో అది ఇప్పబడుతుంది పరలోకమందు. భూమి మీద దేన్ని బంధిస్తావో అది పరలోకమందు బంధింపబడుతుంది. దేన్ని అడుగుతావో దేవుడు అది నీకు రిలీజ్ చేస్తాడు. దేన్ని బంధిస్తావో అది బంధింపబడుతుంది. కాబట్టి ఈ విషయాలు గమనించండి, ఈ విధంగా ప్రార్థన చేయండి. దేవుని దీవెనలు మీరందరూ పొందాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దావీదుకు కట్టబడిన పాతాళ పాశములు ఇప్పటానికి నీ బలము నీ ప్రభావమును చూపించారు. మీకు స్తోత్రాలు. దీవించండి అయ్యా ప్రభువా. నేటి సంఘము నైనా క్రీస్తు క్రీస్తు అనే బండ మీద కట్టబడిన సంఘము అయ్యా, పాతాళ పాశములు పాతాళ దూరములు వచ్చి సంఘము దగ్గర నిలబడలేవు అని వాగ్దానం చేశారు. ఆ విధంగా సంఘాన్ని దీవించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.